Ghattamaneni Krishna వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు సూపర్ స్టార్ మహేష్ బాబు. మొదట రాజకుమారుడు సినిమాతో హీరోగా మారి ఆ తర్వాత తన అద్భుతమైన నటనను కనబరుస్తూ సూపర్ స్టార్గా పేరు దక్కించుకున్నారు. సాధారణంగా మహేష్ బాబు తన ఫ్యామిలీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అందరికీ తెలిసిందే. కాస్త సినిమాల నుంచి బ్రేక్ దొరికితే చాలు తన భార్య బిడ్డలతో విదేశాలకు వెళ్తూ వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మహేష్ బాబు ఎక్కువగా భార్య, కొడుకు, కూతురుతోనే కనిపిస్తారు. కానీ తన అక్కలతో కలిసి కనిపించిన సందర్భాలు చాలా అరుదనే చెప్పాలి. అయితే అలా మహేష్ బాబు తన సిస్టర్స్తో దిగిన ఫోటోలను వైరల్ చేస్తూ అభిమానులు ఆనందపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు తన తోబుట్టువులతో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. రీసెంట్గా మహేష్ బాబు అక్క మంజుల ఘట్టమనేని బర్త్డే సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు మహేష్ బాబు తన భార్య నమ్రతతో పాటు సితార కూడా హాజరై సందడి చేశారు. ఈ నేపథ్యంలోనే ఫ్యామిలీ మెంబర్స్తో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో మంజుల షేర్ చేసి, మా ఫ్యామిలీతో కలిసి సంతోషంగా ప్రేమతో నా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను. వీరంతా కలిసి నా పుట్టినరోజును మరింత స్పెషల్గా మార్చేశారు అంటూ మంజుల పోస్ట్ చేసింది. ఇక ఈ ఫోటోల్లో మహేష్ బాబు, నమ్రత, సితార, సుధీర్ బాబు, మహేష్ అన్నయ్య, రమేష్ బాబు కొడుకు, ఇలా మహేష్ బాబు ఫ్యామిలీ అంతా ఒకే ఫ్రేమ్లో కనిపించారు. అయితే ఈ ఫోటోలు చూసిన అభిమానుల ఆనందానికి మాత్రం అవధులు లేకుండా పోయాయి. ఇక మహేష్ బాబు అక్క అయిన మంజుల ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాలని ఎన్నో కలలు కన్నారు. కానీ కృష్ణ అభిమానులు ఈమెని హీరోయిన్గా ఇండస్ట్రీకి తీసుకురావడానికి ఇష్టపడలేదు. దానితో కృష్ణ కూడా తన అభిప్రాయాన్ని వెనక్కి తీసుకున్నారు. తమ అభిమాన హీరో కూతురు ఇతర హీరోలతో కలిసి నటించడం ఇష్టం లేదని అభిమానులు తేల్చి చెప్పేశారు. ఇకపోతే కొన్ని చిత్రాల్లో సహాయ నటిగా నటించిన ఈమె హిందీ, తెలుగు, మలయాళం చిత్రాల్లో కూడా నటించారు. అంతేకాకుండా మలయాళంలో సమ్మర్ ఇన్ బెత్లెహం అనే చిత్రంలో నటించి జాతీయ చలనచిత్ర అవార్డు కూడా అందుకున్నారు. తన తల్లి పేరు మీద ఇందిరా ప్రొడక్షన్ అనే ఫిలిం ప్రొడక్షన్ కూడా కలిగి ఉన్నారు మంజుల. ఇక మహేష్ బాబు విషయానికి వస్తే ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో సినిమా చేస్తున్నారు. రాజమౌళి ఈ సినిమా లొకేషన్స్ వేటలో ఉన్నారు. లొకేషన్స్ ఫైనల్ అవ్వగానే సినిమా షూటింగ్ మొదలు పెట్టనున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.